దేశంలో మొత్తం యాభై ఒక్క శక్తిపీఠాలు ఉన్నాయి. సతీదేవి శరీర భాగాలు పడిన చోట శక్తిపీఠాలు ఆవిర్భవించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ యాభై ఒక్క శక్తిపీఠాల్లో పాకిస్తాన్లో ఒకటి, శ్రీలంకలో మరొకటి ఉండగా భారతదేశంలో నలభై తొమ్మిది శక్తిపీఠాలు ఉన్నట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఇక ఒక్కొక్క శక్తిపీఠానికి ఒక్కొక్క విశ్వాసం ఉంటుంది. అంతేకాదు, ఉత్తరాదికి దక్షిణాదికి కూడా వ్యత్యాసం కనిపిస్తుంది. ఈ యాభై ఒక్క శక్తిపీఠాల్లో కామాఖ్య శక్తిపీఠం ప్రత్యేకమనే చెప్పాలి. ఇక్కడ అమ్మవారిని యోని రూపంలో పూజిస్తారు. మాసంలో మూడు రోజులు అమ్మవారిని గుడ్డతో కప్పి ఉంచుతారు. ఈ కథ గురించి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు దాని గురించి ఇక్కడ చెప్పుకోనవసరం లేదు. ఇప్పుడు మనం ఈ ఆలయంలో అమ్మవారికి సమర్పించే నైవేద్యాల గురించే చర్చించుకోబోతున్నాం. సాధారణంగా ఆలయాల్లో భగవంతునికి పాలు, పంచామృతం, పండ్లు, పులిహోర, దధ్యోజనం, స్వీట్లను సమర్పిస్తారు. అయితే కొన్ని ఆలయాల్లో నైవేద్యం సమర్పణ భిన్నంగా ఉంటుంది. గౌహతిలోని కామాఖ్య అమ్మవారికి సమర్పించే నైవేద్యం చాలా వైవిధ్యంగా ఉంటుంది. అమ్మవారికి నైవేద్యం కింద చిప్సు, బిస్కెట్లు, బూందీ మిక్సర్ వంటి వాటిని సమర్పిస్తారు. అయితే ఇలా చిరుతిళ్ళు సమర్పించే సంప్రదాయం ఎప్పటి నుంచో ప్రారంభమైంది అనే విషయంలో ఎలాంటి క్లారిటీ లేదు. భక్తికి చిహ్నంగానే అమ్మవారికి చిరుతిళ్లను సమర్పిస్తారు. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి తమదైన రీతిలోనే ఇలాంటి ప్రసాదం అందిస్తారని చెప్తారు. అన్ని బంధాల నుంచి విముక్తి పొందాలి అనుకునే వారికి కామాఖ్య ఆలయం స్వాగతం పలుకుతుంది. అన్నింటినీ త్యజించిన వారు ఇక్కడ మనకు తారసపడుతూ ఉంటారు. కామాఖ్య దేవిని గురించి ఎలాగో చెప్పుకుంటున్నాం కాబట్టి ఆలయ చరిత్రను కూడా ఒకసారి నెమరేసుకుందాం. గౌహతిలోని నీలాంచల్ కొండపై ఈ ఆలయం ఉంటుంది. ఎనిమిది నుండి తొమ్మిది శతాబ్దాల మధ్య ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ తరువాత జరిగిన ముస్లిం రాజుల దండయాత్రలో ఈ ఆలయంలోని పలు భాగాలు ధ్వంసమయ్యాయి. కానీ పదిహేడవ శతాబ్దంలో రాజ నరనారాయణ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. కామాఖ్య దేవాలయం తాంత్రిక పూజలకు కేంద్ర స్థానం. దేశంలోని పలు ప్రాంతాల నుంచి తాంత్రిక పూజల నిమిత్తం ఇక్కడికి వస్తూ ఉంటారు. కామాఖ్య ఆలయంలో చూడదగిన ఉత్సవాల్లో అంబుబాచి ఉత్సవం కూడా ఒకటి. కామాఖ్యాదేవి ఋతుక్రమాన్ని తెలియజేస్తూ ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. బంధాల నుంచి విముక్తి పొందాలి అనుకునే వారికి అనుకూలమైన ప్రదేశం కామాఖ్య దేవాలయం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.